నిజామాబాద్లో విధి నిర్వహణలో హత్యకు గురైన కానిస్టేబుల్ ప్రమోద్ భార్య ప్రణీత స్పందించింది. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి పరామర్శించి పోలీస్ శాఖ అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారని ప్రమోద్ భార్య ప్రణీత తెలిపారు. ఈ సందర్భంగా ఆమె ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డీజీపీకి తమ కృతజ్ఞతలు తెలిపారు. విధి నిర్వహణలో తన భర్త మరణించడంపై ఆమె తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని కోరారు. పోలీసులు, ముఖ్యంగా కానిస్టేబుళ్లు నేరస్తులను పట్టుకోవడానికి వెళ్లేటప్పుడు వారికి తగినన్ని వెపన్స్ ఇవ్వాలని, అదనపు ఫోర్స్తో వెళ్లాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
సార్ వచ్చి మాకు ఏ టైంలో ఏ హెల్ప్ కావాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అండగా ఉంటుంది, మేము భరోసాగా ఉంటాం నీ పిల్లలకి, నీకు ఏ టైంలో ఏ సహాయం కావాలన్నా మేము భరోసా అంటే హెల్ప్ చేస్తాం అన్నట్టు చెప్పారు సార్.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
దానికి హ్యాపీగానే ఉన్నాం సార్. కాకపోతే ఏంటంటే నా భర్త మాత్రం లేని లోటు నాకు ఎవరు తీర్చలేరు సార్. దాన్ని డీజీపీ భరోసా ఇచ్చినందుకు thank you sir Telangana ప్రభుత్వానికి, C M sir, D G P sir, C P సార్కి.
రోడ్డుకి ఏమని పెడతాం నేమ్ పెడతాం ఈ కాలనీ.
ఇక్కడ మా ఏరియా కాలనీ రోడ్కి ప్రమోద్ కుమార్ నేమ్ పెడతామని చెప్పారు సార్.
ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఏమైనా చెప్తారా?
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా పోలీస్ వాళ్ళకి కాకుండా ఉండాలంటే వాళ్ళకి టాస్క్కి వెళ్ళేటప్పుడు వెపన్స్ కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫోర్స్ని ఏమైనా వాళ్ళకి ప్రొవైడ్ చేసి తీసుకెళ్ళాలనుకుంటున్నాం సార్.
అది.